Hello friends, welcome back channel. ఈరోజు వచ్చేసి ఒక కొత్త unboxing అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి సౌండ్ బార్ అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేసి unboxing చేసి దీన్ని టెస్ట్ చేసి దీని రివ్యూ అయితే చెప్తాను. ఓకే, ఇప్పుడైతే మనం unboxing అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడైతే దీన్ని అయితే కట్ చేద్దాం. మీరు చూసారు కదా, బాక్స్ ఓపెన్ చేస్తానే సౌండ్ బార్ అయితే ఒకటి ఉన్నది. ప్యాకింగ్ వచ్చేసి బాగా ఈ ఫోమ్ షీట్స్ వేసి నీట్గా అయితే పంపించారు, డ్యామేజ్ ఏం లేకుండా షిప్పింగ్ వచ్చేసి. తర్వాత వచ్చేసి మీరు చూసినట్టయితే సౌండ్ బార్ అయితే ఒకటి ఇచ్చారు. తర్వాత వచ్చి సబూఫర్ ఉంది. మళ్ళీ వచ్చేసి బాక్సెస్ అయితే టూ ఇచ్చారనమాట. ఒక బాక్స్ వచ్చేసి ఏం లేదు, ఖాళీగా ఉన్నది, ఎందుకంటే సేఫ్టీ కోసం. నెక్స్ట్ బాక్స్లో వచ్చేసి మనకి యూజర్ మాన్యువల్ అయితే ఒకటి ఇచ్చారు. ఓకే, దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి రిమోట్ అయితే ఒకటి ఇచ్చారనమాట, మనకు వాల్యూము బేస్ అంతా కంట్రోల్ చేసుకోవడానికి. తర్వాత వచ్చేసి ఒక కార్డ్ అయితే ఇచ్చారు స్కాన్ చేసి. నెక్స్ట్ వచ్చేసి పవర్ అడాప్టర్ అయితే ఒకటి ఇచ్చారు, మనకి వచ్చేసి పవర్ ఇవ్వడానికి సబూఫర్కి సౌండ్ బార్కి అయితే. తర్వాత కేబుల్ అయితే ఒకటి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి మొబైల్ టీవీకి కానీ లేదంటే మొబైల్స్కి ఉంటాయి కదా ఇయర్ ఫోన్స్ పిన్స్, దేనికైతే కనెక్ట్ చేసుకోవడానికి. ఓకే, ఇప్పుడైతే సౌండ్ బారు అండ్ సబూఫర్ అయితే ఓపెన్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సైడ్స్ అయితే ఫోమ్ షీట్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే రిమూవ్ చేసుకుని వస్తున్నాను నేను. ఓకే, సౌండ్ బార్ అయితే మనం ఓపెన్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి సబూఫర్ అయితే ఓపెన్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం బాక్స్ లోపల ఏమేమి వచ్చాయో చూద్దాం. ఫస్ట్ అయితే మనకి ఒక సౌండ్ బార్ అయితే ఉన్నదన్నమాట. ఈ సౌండ్ బార్ వచ్చేసి మనము పై వైపు చూసినట్టయితే పై వైపు వచ్చేసి మొత్తం బ్లాక్ ఫినిష్లో ఉంది, మొత్తం గ్లాసీ ఫినిష్లో ఉన్నదన్నమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మొత్తం మెటల్ గ్రిష్ అయితే ఉన్నది. ఇందులో వచ్చేసి మివి బ్రాండింగ్ అయితే ఉన్నదన్నమాట.
ఇటు సైడ్ చూసినట్టయితే మనకి ప్లెయిన్గా అయితే ఉన్నది, ఏమి బటన్స్ అయితే లేవు. రైట్ సైడ్ చెక్ చేసుకున్నట్టయితే మనకి బటన్స్ అయితే కొన్ని ఇచ్చారనమాట. పవర్ ఆఫ్ ఆన్ కోసం, వాల్యూమ్ అప్ అండ్ డౌన్ కోసం అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ చెక్ చేసుకున్నట్టయితే మనకి సౌండ్ బార్ వచ్చేసి వాల్ మౌంట్ చేసుకోవడానికి ఇక్కడైతే కొన్ని బ్రాకెట్స్ అయితే కొన్ని ఇచ్చారనమాట. మనం డైరెక్ట్ నెయిల్స్ అనేది వాల్కి వచ్చేసి ప్లేస్ చేసుకునేది అయితే సౌండ్ బార్ అయితే మనం ప్లేస్ అయితే చేసుకునొచ్చు. బ్యాక్ సైడ్ మిడిల్లోనే అన్ని పోర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ డీసీ ట్వంటీ ఫోర్ వోల్ట్ ఉన్నది కదా, ఇది వచ్చేసి పవర్ ఇన్పుట్. ఎస్డబ్ల్యూ అవుట్పుట్ అంటే మనకి సబ్ ఊఫర్ అనేది ఇక్కడైతే కనెక్ట్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి aux cable, H D M I, U S B, coaxial ports అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి సబ్ ఊఫర్ అయితే ఒకటి ఉన్నది అనమాట. ఇది వచ్చేసి మొత్తం వుడ్తో అయితే రెడీ చేశారు. మనకి సబ్ ముందర చూసినట్టయితే ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి బేస్ అనేది రిఫ్లెక్ట్ అవడానికి హోల్ అయితే ఒకటి ఉన్నది. దీని కింద చూసినట్టయితే మనకి మివి బ్రాండింగ్ అయితే ఉన్నది. మనకి సబ్ రైట్ సైడ్ చూసినట్టయితే మనకి ఇక్కడ వచ్చేసి మెయిన్ ఓఫర్ అయితే ఉన్నది అనమాట. దీనిపైన వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అయితే క్లాత్ అయితే ఒకటి ఇచ్చారు. చెక్ చేసుకున్నట్టయితే మనకి సబ్ ఊఫర్ వచ్చేసి వైర్ అయితే ఒకటి ఇచ్చారనమాట. ఇంకేం పోర్ట్స్ అయితే లేవు. డైరెక్ట్ మనము ఈ వైర్ వచ్చేసి కనెక్ట్ చేసామంటే సరిపోతుంది. సబ్ సబ్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్ చెక్ చేసినట్టయితే ప్లెయిన్గా అయితే ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పవర్ అడాప్టర్ అయితే ఒకటి ఇచ్చారు. దీని అవుట్పుట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ వోల్ట్స్ అయితే ఉంటాయి. డైరెక్ట్ మనం పవర్ అడాప్టర్ అనేది మనకి sound bar back side connect చేసామంటే కనెక్ట్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆక్స్ కేబుల్ అయితే ఒకటి ఇచ్చారు. డైరెక్ట్ మనం సౌండ్ బార్ నుంచి మన టీవీకి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక రిమోట్ అయితే ఇచ్చారనమాట. మనకి ఇక్కడ కంట్రోల్స్ అయితే ఉంటాయి చాలా. ఇప్పుడైతే రిమోట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి పవర్ ఆన్ కోసం బటన్ అయితే ఒకటి ఉన్నది. తర్వాత వచ్చేసి మ్యూట్ స్విచ్ అయితే ఒకటి ఉన్నది. పెయిర్ అంటే మన బ్లూటూత్ అనేది పెయిర్ చేయడానికి అయితే ఒకటి ఉన్నది అనమాట. ఇది వచ్చేసి ఇన్పుట్ అంటే మనకి హెచ్డిఎంఐ, బ్లూటూత్, ఆక్స్ కేబుల్ ఇట్లాగా ఇన్పుట్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసినట్టయితే మనం ఏదైనా మ్యూజిక్ ప్లే చేసేటప్పుడు వాల్యూమ్ అండ్ వాల్యూమ్ వచ్చేసి ఇంక్రీజ్ చేసుకోవడానికి, డిక్రీజ్ చేసుకోవడానికి, ఇక్కడ వచ్చేసి మిడిల్లో మనకి మ్యూజిక్ ప్యూస్ చేసుకోవడానికి, నెక్స్ట్ మ్యూజిక్ చేంజ్ చేయడానికి అయితే ఉండాలి బటన్స్. ఇక్కడైతే మనకి మోడ్స్ అనేది చేంజ్ చేసుకోవడానికి ఉండాలి, అంటే music mode, movie mode, news mode, three D mode ఉన్నది. అండ్ ట్రెబుల్స్ వచ్చేసి బేస్ అండ్ ట్రెబుల్స్ అయితే అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే కూడా బటన్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. దీనికి వచ్చేసి బ్యాటరీస్ మనం బ్యాక్ సైడ్ వచ్చేసి రిమోట్ బ్యాటరీస్ ఉంటాయి కదా సన్నవి, ట్రిపుల్ ఏ బ్యాటరీస్, అవి అయితే వేసుకోవాలన్నమాట రెండైతే. ఇది వచ్చేసి మనం సపరేట్గా కొనుక్కోవాలా, మనకైతే ఇందులో అయితే ఇంక్లూడ్ అయితే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి user manual and warranty card అయితే ఒకటి ఇచ్చారన్నమాట. దీన్ని స్కాన్ చేసి మనకి వన్ ఇయర్ వారంటీ అయితే ఉండాలి. తర్వాత వచ్చేసి యూజర్ మాన్యువల్ అయితే ఒకటి ఇచ్చారు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి డీసీ ట్వంటీ ఫోర్ వోల్ట్ అనేది ఉండాలి కదా, అక్కడైతే మనకి ఇచ్చిన అడాప్టర్ ఉండాలి కదా, దీన్ని అయితే కనెక్ట్ చేసుకుందాం.
ఓకే, ఇక్కడ చూసినట్టయితే ఎస్డబ్ల్యూ అవుట్పుట్ ఉన్నది కదా, మనకి సబూఫర్ ఉంది కదా, సబూఫర్ బ్యాక్ సైడ్ వైర్ ఉంది కదా, ఆ వైర్ అయితే ఇక్కడ కనెక్ట్ చేసుకుందాం. ఓకే, కనెక్షన్ అంతే అనమాట. ఒకవేళ మీరు టీవీలకు కానీ వాటికి కనెక్ట్ చేసుకునేటప్పుడు HDMI లేదా AUX కేబుల్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి అయితే బ్లూటూత్ అయితే కనెక్ట్ చేద్దాం. ఇప్పుడైతే మేము కొన్ని ఆడియోస్ అయితే వినిపిస్తాం, దేన్నైతే మీరైతే చూడండి. ఆడియో శాంపిల్స్ అనేది మేము వచ్చేసి ఎలాంటి మూవీ సాంగ్స్ అయితే ప్లే చేయం, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూ అయితే ఉంటుంది అనమాట. సో మేమైతే కొన్ని ఆడియో శాంపిల్స్ అయితే వితౌట్ కాపీరైట్ అయితే తీసామన్నమాట. ఇప్పుడైతే మనం ఆడియోస్ అయితే విందాం. అంతే. ఓకే, ఇప్పుడైతే మనం దీని రివ్యూ అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి దీని నేమ్ వచ్చేసి mivi fort H one twenty అనమాట. దీని టోటల్ అవుట్పుట్ వచ్చేసి వన్ ట్వంటీ వాట్స్ అయితే ఉంటుంది. అంటే సౌండ్ బార్ నుంచి ఒక సిక్స్టీ వాట్స్, సబూఫర్ నుంచి సిక్స్టీ వాట్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి టూ పాయింట్ వన్ ఛానల్ అనమాట. ఇక్కడ బాక్స్ మీద చూసినట్టయితే మీరు ప్రౌడ్లీ మేక్ ఇన్ ఇండియా అని వేశారు. ఓకే, ఇప్పుడైతే మనం దీని రివ్యూ అయితే చూద్దాం. నేను ఒక త్రీ డేస్ నుంచి అయితే యూజ్ చేసినాను, బాగా మూవీస్ వాచ్ చేసి మ్యూజిక్ అయితే విన్నాను. నా సౌండ్ బార్స్ యూజ్ చేసేటప్పుడు పవర్ ఆన్ చేస్తానే వాల్యూమ్ అనేది కొన్ని సౌండ్ బార్స్ వచ్చేసి హైగా అయితే చేస్తుంది. ఎస్పెషల్లీ నా దగ్గర హోమ్ థియేటర్ అయితే ఒకటి ఉన్నదన్నమాట, టూ పాయింట్ వన్ ఛానల్. అది వచ్చేసి ఏమరా అంటే పవర్ ఆన్ చేస్తానే బ్లూటూత్ మోడ్ అని గట్టిగా అరవడం కానీ, ఏ మోడ్లో అంటే ఆ మోడ్స్ వచ్చి సౌండ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. చాలా మందికి అది వినడానికి అయితే కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. ఈ సౌండ్ బార్ వచ్చేసి ఏమంటే పవర్ ఆన్ చేస్తానే స్లోగా అయితే చెప్తుంది అనమాట. వాల్యూమ్ అనేది చూడండి, చాలా లో వాల్యూమ్ అయితే వస్తుంది, మనకి ఎక్కువ అనేది రాదు.
Power on. Bluetooth mode.
ఇది కొంతమందికి అయితే వాల్యూమ్ మరీ లోగా ఉంటుంది, కొంతమందికి అంటే బయట కానీ అవుట్డోర్స్ అయితే వినిపించకపోవచ్చు. Okay, first pro. ఇంకో ప్రో వచ్చేసి ఏమంటే వాల్యూమ్, ట్రెబుల్స్, బేస్, దీని గురించి మాట్లాడుకుందాం. వాల్యూమ్ అనేది చాలా హైగా ఉన్నది. తర్వాత బేస్ గురించి మాట్లాడుకుంటే అట్లే బేస్ వచ్చేసి వైబ్రేట్ అయితే చేస్తుంది అనమాట. చాలా పంచియర్ బేస్ అయితే ఉన్నది. నెక్స్ట్ వచ్చి ట్రెబుల్స్, గుడ్ ట్రెబుల్స్ అని చెప్పొచ్చు. బాగైతే మూవీస్ వాచ్ చేసేటప్పుడు ట్రెబుల్స్ అంటే గజ్జల సౌండ్ అంతా క్లారిటీగా అయితే వినబడుతుంది. తర్వాత వచ్చేసి ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి రిమోట్లో చూసినట్టయితే ఇక్కడ మనకి music mode, news mode, movie mode, three D mode అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే ఈ మోడ్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనము మ్యూజిక్ మోడ్లో పెట్టి సాంగ్స్ అయితే విన్నాను.
మొత్తం వచ్చేసి చాలా క్లారిటీగా ఉండదు అనమాట. మనం వాల్యూమ్ వచ్చి ఫుల్గా పెట్టుకుని, ట్రెబుల్స్ ఫుల్గా పెట్టుకుని, బేస్ కూడా ఫుల్గా పెట్టి అయితే విన్నాను. నాకైతే అంత క్లారిటీ అనిపించలేదు. ఎప్పుడైతే మనం బేస్ ఒక టూ పాయింట్స్ అయితే తగ్గించానో అప్పుడు వచ్చేసి సౌండ్ బార్లో వచ్చేసి బేస్ అనేది కొంచెం తగ్గింది. అప్పుడు వినడానికి అయితే బాగుండదు అనమాట. తర్వాత వచ్చేసి మూవీస్ అయితే వాచ్ చేశాను మ్యూజిక్ మోడ్లోనే పెట్టుకుని. అప్పుడు మొత్తం వాల్యూము, ట్రెబుల్, బేస్ అనేది ఫుల్ మో ఫుల్గా అయితే పెట్టుకున్నాను. వినేదానికి చాలా బాగున్నది అనమాట మూవీస్ వాచ్ చేసేటప్పుడు. ఎప్పుడైతే మనకి మనుషులు అనేది ఇప్పుడు మూవీస్లో వచ్చేసి మాట్లాడుతూ ఉంటారో వాయిస్ అనేది ఇందులో వస్తుంది అండ్ బేస్ అయితే స్టాప్ అయిపోతుంది. ఎప్పుడైతే మనకి మ్యూజిక్స్, సాంగ్స్ ప్లే అయ్యేటప్పుడు, ఫైట్స్ వచ్చేటప్పుడు మాత్రమే బేస్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. కొన్ని హోమ్ థియేటర్ సెట్ అంటే మనుషులు వచ్చేసి మాట్లాడేటప్పుడు కూడా బేస్ అనేది వచ్చి డిస్టర్బ్ అయితే చేస్తుంది. అక్కడక్కడ లైట్ లైట్గా వస్తుంది కానీ మ్యాక్సిమం అయితే బేస్ అయితే రావడం, ఇన్వాల్వ్ అయితే అవ్వటం లేదు. తర్వాత వచ్చేసి మూవీ మోడ్స్లో కూడా మనం మ్యూజిక్ మోడ్, మూవీ మోడ్స్లో మూవీస్, మ్యూజిక్ వినేయడానికి చాలా అయితే బాగున్నది. తర్వాత వచ్చేసి న్యూస్ మోడ్, న్యూస్ మోడ్ కూడా ఓకే ఓకే అనిపించింది నాకు. తర్వాత వచ్చి నాకు నచ్చంది ఏమన్నా ఉందంటే త్రీ డీ మోడ్ అనమాట. ఎప్పుడైతే నేను మూవీస్ మూవీస్ వాచ్ చేసేటప్పుడు త్రీ డీ మోడ్కి అయితే షిఫ్ట్ అయ్యానో వాల్యూమ్ అనేది డౌన్ అయిపోతుంది, బేస్ కూడా కొంచెం డౌన్ అయిపోతుంది. వాల్యూమ్ అనేది నాకు అంతగా క్లారిటీ అనిపించలేదు. అండ్ వాయిస్ కూడా మాట్లాడేటప్పుడు అంటే వాయిస్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఒక మనిషి మాట్లాడేది పోయి ఇంకో మనిషి కొంచెం మాట్లాడేటట్టు అనిపించింది. ఓకే, దీంట్లో ఉన్న కానైతే ఒకటి అనమాట. తర్వాత వచ్చేసి వాల్యూమ్ అయితే చాలా హైగా ఉన్నది, బేస్ కూడా చాలా పంచియర్గా అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఈ సౌండ్ బార్లో కాన్స్ అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పవర్ అడాప్టర్ ఇచ్చారు కదా, ఈ పవర్ అడాప్టర్ వచ్చేసి వైర్ వచ్చేసి చాలా తక్కువ అనమాట. లెంత్ వచ్చేసి మరీ చిన్నదిగా ఇచ్చారు. మీరు చూసారు కదా ఎంత చిన్నదిగా ఉన్నదో. మళ్ళీ మీరు బ్యాక్ సైడ్ సబూఫర్ వైర్ చూసారంటే చాలా లెంతీగా ఉన్నది. మనకి సౌండ్ బార్ నుంచి చూసారు కదా వైర్ అనేది చాలా పొడవు ఉన్నది. నాకెందుకు అర్థం కాలేదు. సబూఫర్కి అయితే చాలా లెంతీ వైర్ ఇచ్చారు, పవర్ అడాప్టర్కి అయితే చాలా చిన్న వైర్ ఇచ్చారు. మనం ఒకవేళ సౌండ్ బార్ అనేది టీవీ కింద ప్లేస్ చేసుకున్నా కూడా మనము సౌండ్ బార్ నుంచి పవర్ అడాప్టర్ చెక్కడానికి పక్కనుంటేనే ఈవిల్ అవుతుంది అనమాట. ఒకవేళ కొంచెం డిస్టెన్స్ ఉన్నదంటే చాలా కష్టంగా అయితే ఉంటుంది. సెకండ్ కాన్ వచ్చేసి ఈ త్రీ డీ మోడ్ అనేది ఎందుకు ఇచ్చారో నాకైతే యూజ్లెస్ అనిపించింది అనమాట. ఆ త్రీ డీ మోడ్ చేసి ఈ సౌండ్ బార్లో వచ్చేసి ఎల్ఈడీస్ ఇచ్చింటే బాగుంది అనిపించింది. ఇంకో కాన్ వచ్చేసి ఏమంటే మనం ఎప్పుడన్నా మ్యూజిక్ వినేటప్పుడు, మూవీస్ తీసేటప్పుడు వాల్యూమ్ అనేది పెంచుతూ ఉంటాం, ట్రెబుల్స్, బేస్ అనేది. అప్పుడు పెంచేటప్పుడు ఏమంటే నాకు కాన్ మేజర్ కాన్ ఏమనిపించింది అంటే బేస్ అనేది అంతే వన్లో ఉందా, టూలో ఉందా, త్రీలో ఉందా ఏం తెలియదు అనమాట. జస్ట్ మనం రిమోట్లో వచ్చేసి ఇలా హై చేస్తాం కదా, ఇక్కడ నొక్కేటప్పుడు ట్రెబుల్స్ ప్లస్ మైనస్ చేసేటప్పుడు మనకి ఎంతలో ఉందనేది మనకి ఏం అర్థం కాదనమాట. మినిమం ఇక్కడ ఒక త్రీ త్రీ కానీ లేదంటే ఫోర్ కానీ ఎల్ఈడీస్ ఇచ్చింటే బాగుండు. ఎందుకంటే మన బేస్ ఎంతలో ఉంది అండ్ ట్రెబుల్స్ మ్యూజిక్ వాల్యూమ్ అనేది ఎంతలో ఉందో చెక్ చేసుకుని ఉండొచ్చు. సో మనకు వచ్చేసి ఏమంటే ఈ త్రీ డీ మోడ్ బదులు నాకు ఎల్ఈడీస్ ఇచ్చిందంటే కొంచెం బాగుండు అనిపించింది. ఓకే, చూసారు కదా, అంటే అనమాట దీనిలో ఉన్న ప్రోస్ కాన్స్ నాకైతే ఇంకేం అనిపించలేదు. ఓకే, ఈ బేస్ మనము ఈ సౌండ్ బార్ వచ్చేసి ఎలాంటి వాళ్ళకి సెట్ అవుతుంది అంటే, మనకి ఎప్పుడన్నా చిన్న రూమ్స్ ఉంటాయి చూసారా, బెడ్రూమ్స్, అక్కడ కూర్చొని మ్యూజిక్ వినేటప్పుడు లేదంటే మూవీస్ చూడాలనుకునే వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఈ సబ్ ఊఫర్ వచ్చేసి మనము సౌండ్ బార్ సబ్ ఊఫర్ వచ్చేసి ఎక్కడ ప్లేస్ చేసుకోవాలో చెక్ చేసి చెప్తాను చూడండి. ఫస్ట్ వన్, ఈ మనం వచ్చేసి ఇంట్లో బెడ్రూమ్స్లో టీవీస్ ఉంటే మీరు డైరెక్ట్ బ్యాక్ సైడ్ ఉన్న సౌండ్ బార్లో హెచ్డిఎంఐకి అయితే కనెక్ట్ చేసుకోండి. నేను ఆడియో టెస్ట్ చేసేటప్పుడు నాకు మొబైల్ కంటే కూడా బ్లూటూత్ వర్షన్ కంటే కూడా హెచ్డిఎంఐలో వచ్చేసి చాలా క్లారిటీగా వస్తుంది. బేస్ ఎఫెక్ట్ కూడా వాయిస్ మాట్లాడేటప్పుడు, మూవీస్లో వాయిస్ మాట్లాడేటప్పుడు అండ్ ఫైట్స్ జరిగేటప్పుడు పంచ్ ఎఫెక్ట్ అయితే వస్తుంది అనమాట. ఒకటి నాకు హెచ్డిఎంఐ నుంచి చాలా బాగా నచ్చింది. మనకి ఆక్స్ కేబుల్ కంటే కూడా హెచ్డిఎంఐ నుంచి చాలా క్లారిటీగా ఉన్నది బ్లూటూత్ కంటే కూడా. ఒకటి. సెకండ్ వన్, ఈ సౌండ్ బార్ వచ్చేసి మనకి కరెక్ట్గా మిడిల్ పొజిషన్లో పెట్టుకుని ఈ సబ్ ఊఫర్ వచ్చేసి ఎక్కడన్నా కార్నర్లో అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మనము ఇప్పుడు నేను ఇక్కడ కూడా ప్లేస్ చేసి నేను టెస్ట్ అయితే చేశాను, నాకు బేస్ అనేది అంతగా రాలేదు ఫస్ట్ అయితే. తర్వాత వచ్చేసి నేను ఎప్పుడైతే కార్నర్లో అయితే ప్లేస్ చేశాను అండ్ ఇలాంటి సైడ్లో వచ్చేసి అప్పుడు బేస్ ఎఫెక్ట్ అనేది చాలా పంచేరుగా అయితే ఉన్నది. సో నాది వచ్చేసి చాలా చిన్న రూమ్ అనమాట, జస్ట్ బెడ్ అయితే ఉంటుంది. తర్వాత ఒక మనిషి పోయేటానికి అంటే గ్యాప్ అయితే ఉంటుంది. సో చిన్న రూమ్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది మ్యూజిక్ వినే వాళ్ళకి అండ్ మూవీస్ చూసే వాళ్ళకి. దీని లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ దీని తర్వాత వచ్చేసి నాకు ఇంకో కారణం ఏమన్నా అనిపించిందంటే రేట్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి అమెజాన్లో ఫ్లక్చువేట్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఫోర్ థౌజండ్ ఉండింది, తర్వాత త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్, తర్వాత చూసినట్టయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. మళ్ళీ ఇంకోసారి చూస్తే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి కూడా వచ్చింది అనమాట. నేను వచ్చేసి దీన్ని మొత్తం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే కొన్నాను. నా ఫ్రెండ్ కూడా సేమ్ ఇలాంటిదే కొన్నాడు అనమాట. ఆయన వచ్చేసి ఏమంటే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అయితే కొన్నారు. రేట్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది, చెక్ చేసుకోండి. నాకు తెలిసి ఇది మొత్తం త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వచ్చి లేదంటే ఫోర్ హండ్రెడ్కి వచ్చినా మంచి అయితే డీల్ అయితే అవుతుంది అనమాట. మీరు కావాలంటే కొనుక్కోండి.